భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని అటవీ ప్రాంతంలో లభించే అటవీ ఉత్పత్తులను సేకరించి అడవి తల్లి ఒడిలో జీవిస్తున్న గిరిజనుల గురించి మనకు తెలిసిందే. కానీ అటవీ ప్రాంతంలో ఎండిన చెట్లపై బూజు పట్టిన చెట్ల నుంచి ఆదాయ మార్గాల గురించి ఇంతవరకు తెలియదు. అదెలా అంటే ఎండిన చెట్ల మీద అక్కడక్కడ చెట్ల కొమ్మలపై ఒక రకమైన ఫంగస్ ఏర్పడుతుంది. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం సెట్పల్లి గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు చర్ల పరిసర ప్రాంతాల్లో చెట్లపై ఏర్పడిన ఫంగస్ను సేకరించి రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టి చూర్ణం తయారు చేసి దానిని హైదరాబాద్ వంటి నగరాల్లో అమ్మి జీవనోపాధి పొందుతున్నామని తెలిపారు. క్వింటా ఫంగస్ను చూర్ణం చేసి అమ్మితే క్వింటాకు ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు ధర పలుకుతుందని తెలిపారు. దీన్ని వివిధ రకాలుగా ఉపయోగిస్తారు. బూట్లకు వేసే రంగుల్లో ఎక్కువగా వినియోగిస్తారని తెలిపారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్.